రాపూర్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని రాపూర్ మండలం సీనియర్ నాయకులు పాపకన్ను మదిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన 2905 మంది లబ్ధిదారులకు చెక్కును రాపూర్ మండల సంఘమిత్ర వారికి అందజేశారు. ఈ సందర్భంగా పాపకన్ను మదిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి 124 సార్లు బటన్ నొక్కి మీకందరికీ డబ్బులు అందజేశారని, ఇప్పుడు మీరు 2 సార్లు బటన్ నొక్కి వైసీపీ పార్టీని గెలిపించాలని కోరారు. వెంకటగిరి నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరారు. రాపూర్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని రాపూర్ మండలం సీనియర్ నాయకులు పాపకన్ను మదిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన 2905 మంది లబ్ధిదారులకు చెక్కును రాపూర్ మండల సంఘమిత్ర వారికి అందజేశారు. ఈ సందర్భంగా పాపకన్ను మదిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి 124 సార్లు బటన్ నొక్కి మీకందరికీ డబ్బులు అందజేశారని, ఇప్పుడు మీరు 2 సార్లు బటన్ నొక్కి వైసీపీ పార్టీని గెలిపించాలని కోరారు. వెంకటగిరి నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరారు.
124 సార్లు బటన్ నొక్కాడు, అవునా కదమ్మా? మీరు ఇప్పుడు నొక్కాల్సింది 2 బటన్లే. ఆయన నొక్కుతారమ్మా. మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. ఆయన ఎటువంటి వ్యక్తి అనేది మీకు చాలా మందికి తెలియదు. వాళ్ళ నాయన కన్నా ఎట్లంటే జగన్మోహన్ రెడ్డి గారు నాయన రాజశేఖర రెడ్డి గారు ఎట్లా చేశారో వాళ్ళ కొడుకుగా అంతకన్నా ఎక్కువ చేశాడు. రామ్ కుమార్ రెడ్డి గారు కూడా అదే విధంగా ఇంకా 4 రెట్లు ఎక్కువగా పనిచేస్తాడు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి. గుంట నక్కలు చాలా వస్తాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా కొన్ని గుంట నక్కలు ఉన్నాయి రాపూరు మండలంలో, వాటిని గురించి కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేనున్నంత వరకు ఏ గుంట నక్కని కూడా వదలను. అలాంటి ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్నీ నేను చూసుకోగలనని మీకు భరోసా ఇస్తున్నాను.
ప్రతి మన సభ్యురాలకి ఇచ్చిన మాట మనకు నెరవేర్చాడు. ఆయన తప్పకుండా గెలుస్తాడు. దేవుణ్ణి నమ్మినాడు ఆయన. ఆ దేవుణ్ణి నమ్మినప్పుడు ఆయన శరవరుడు. కానీ ఎప్పుడు ఆయనకి తోడుగా మన ఆశీర్వాదాలు కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన గెలుస్తాడని ఆ నమ్మకం నాకుంది.